Hi friends, welcome to our channel 90s Nest. So చాలా రోజుల నుంచి ఉన్నారు ఐర్లాండ్లో వీడియోలు ఏం రావట్లేదు రావట్లేదు అని. సో ఈరోజు మనం ఐర్లాండ్లో హోమ్ టూర్ చూద్దాం. సో స్టార్టింగ్ విత్ ఇవన్నీ మన అపార్ట్మెంట్లు. సో ఇవన్నీ కాస్ట్ అండ్ టూర్స్ అనమాట. సో మనం ఏంటంటే ఇందులో థర్డ్ ఫ్లోర్లో ఉంటాం. సో స్టార్టింగ్ ముందు ఇంట్లోకి ఎంటర్ అవ్వాలంటే మనకి ఇలాంటి ఫాబ్ బోట్ ఇస్తారు. మనం అక్కడ స్వైప్ చేయాలి, లేదంటే అక్కడ కీప్యాడ్ ఉంది కదా, ఈ కీప్యాడ్లో పైకి మనం కాల్ చేయాలి. సో వాళ్ళు కాల్ చేసినట్టు వాళ్ళు డోర్ ఓపెన్ చేస్తారు. సో మన దగ్గర ఫాబ్ ఉంది కాబట్టి వీల్ ఓపెన్ it. చలో. సో ఇది మన మెయిల్ బాక్స్. ఇది మన అపార్ట్మెంట్ నెంబర్ 27. సో మనకి ఏమన్నా పోస్ట్ అవి వస్తే జస్ట్ మనం తీసుకోవాలి. Then another ఇంకొక security entry lobby. Then this is the mini lobby. Lift ఉన్నది ఇక్కడ మన పైకి వెళ్ళడానికి మన ఫ్లోర్ కి. Then ఇక్కడ అమెజాన్ డెలివరీలు అవి పెడుతూ ఉంటారు. సో డెలివరీస్ కూడా వచ్చి తీసుకుంటారు. So let's go to our floor. ఇది సో ఇది మన floor entrance and this is the whole third floor lobby. So మనతో పాటు వేరే అపార్ట్మెంట్లు కూడా ఉన్నాయి ఇక్కడ. సో మనది వచ్చేసి 27. సో ఇది మన ఫ్లాట్ నెంబర్ 27. బ్యాచులర్స్ కాబట్టి కొంచెం జడుచుకోకండి, అలా ఇలా ఉన్నాం. So this is the main entrance and we have 2 bedroom flat ఇది. సో ఫస్ట్ థింగ్ ఇది మన వాషింగ్ మెషిన్ రూమ్. సో ఇక్కడ బాయిలర్లు, డ్రయర్లు, బేసికల్ చిన్న స్టోర్ రూమ్ లాంటిది. సో తర్వాత ఇది first bedroom which is master. And ఇది వచ్చేసి ఇది మన వాష్రూమ్. సో ఇక్కడ ఐర్లాండ్ వాటికి మనకి డిఫరెన్స్ ఏంటంటే మనకి గన్ అనేది ఉండదు, అన్ని తుడుచుకోవడమే. అండ్ వాష్రూమ్ కూడా it will be like చాలా తేడాగా ఉంటుంది. I mean మనకు ఉన్నట్టు ఉండదు. అండ్ రూమ్ ఇలా. So this is our room, this is our bedroom and these are the wardrobes.
These are the wardrobes which will be like this. And ఇది ఒక బెడ్రూమ్. అండ్ ఇవి హీటర్ అనమాట, మనకి చలికి ఇది తట్టుకునేలాగా they'll produce heat. ఇది సెకండ్ బెడ్రూమ్. ఈడ ఒక ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ ఈడు చెప్పుకుంటాడు అలాగా.
చెప్పుకుంటాడు.
సో ఇది ఒక బెడ్రూమ్. ఇవి వీడి వార్డ్రోబ్లు.
వార్డ్రోబ్ వాళ్ళకెందుకురా?
వార్డ్రోబ్ ఉంటాయని చెప్తున్నాను బావా. సో ఇది వార్డ్రోబ్లు. అండ్ ఇది ఒక
లైక్లు ఇస్తారా, కొడతారా, సబ్స్క్రైబ్ చేస్తారా?
సో సేమ్ యాజ్ ఇది, బట్ దీని లేఅవుట్ కొంచెం డిఫరెంట్ గా ఉంటది. ఇక్కడ మనకి బాత్ టబ్ ఉంటది. సో రొమాన్స్ చేసుకున్న వాళ్ళు చేసుకోవచ్చు. అండ్ ఇది ఒక మళ్ళీ మినీ స్టోర్ రూమ్. మనకి ఇంకా ఎక్కడ చెత్త అంతా మన ఇండియన్స్ దగ్గర ఉంటది కాబట్టి చెత్త పెట్టి ఇచ్చారు. సో ఇది just kitchen area. And ఇక్కడ ఫ్రిడ్జ్లు ఏంటంటే మనకులాగా బయట కొనుక్కోము, ఇలా ఇంటిగ్రేటెడ్ ఉంటాయి. సో ఇది టాప్, ఇదేమో ఫ్రీజర్. అండ్ ఇక్కడ ప్రతి ఇంటికి వచ్చిన నామ్ ఏంటంటే వాళ్ళు ఒక micro fridge and washing machine అన్ని ముందే ఇస్తారు మనకి. సో ఇది మైక్రోవేవ్. మా బావగారు రిచ్ కాబట్టి కాఫీ మెషిన్ కొనుక్కున్నాడు, అవి అందరికీ ఎవరు. సో ఇది 4 బర్నర్ స్టవ్ ఇది, which is also I mean ఇలా ఫిట్ చేసి ఇచ్చేస్తారు మనకి. మన ఇండియాలో లాగా గ్యాస్ స్టవ్ లాంటివి ఉండవు. And this is the main microwave కాదు ఇది ఓవెన్. అండ్ ఇది మా work area. This is our work area. ఇక్కడ పొద్దున్నే సాయంత్రం వరకు పడి కొట్టుకుంటా ఉంటాం. ఇది డైనింగ్ టేబుల్. అండ్ ఇంకో ఈడ ఒకటి ఆలి. ఈడి కోసమే మా ఓదే ఓ ఈడి కోసమే మా ఎలా వర్క్ చేస్తున్నంత చెత్తగా ఉంది, వైర్లన్నీ కొరకు దూపుతాడు కాబట్టి ఏరాలిగా. అండ్ ఇది టీవీ, ఇది సోఫా, ఇది బట్టలు ఆరేసుకునేది, drying stand, and finally balcony. And ఇది మా బాల్కనీలో view, which will be very nice. And అది లోవర్ స్టేషన్. సో అక్కడ దిగి జస్ట్ ఇటు వచ్చేయడమే. ఇది బేసికలీ మన అపార్ట్మెంట్ కాదు. So this is how friends IRELAND లో కొంపలు అనేవి ఎలా ఉంటాయి.
డిఫరెన్సెస్ ఏంటంటే ఇక్కడ సెక్యూరిటీ చెక్స్ ఎక్కువ ఉంటాయి లోపల. I show you one security. और क्या होती है डिफरेंस इंडिया में यहाँ से? ये फायर सेंसर और बाकी
बोर्ड ऐसा इधर से बात करने का, उधर से नहीं देने का।
<laughs> ఓ दिखाओ. ఏమీ లేదు ఇక్కడ, అంతా డొల్లే. ఏ పూరా వుడ్. ఇక్కడ వాల్స్ మనకి ఇలాగ ప్లాస్టింగ్ చేసేవి కట్టరు, ఇదంతా వుడ్ అనమాట. సో పైనోడు కిందోడు ఏం చేసినా మనకు అన్నీ వినపడతా ఉంటాయి. బట్ ఏంటి ఇక్కడ ఇంకోటి సెక్యూరిటీ బాగా ఫాలో అవుతారు. ఈ సెన్సార్లు ఉన్నాయి, ఫైర్ సెన్సార్లు. సో ఎప్పుడన్నా ఏదైనా ఎమర్జెన్సీలో in case any fire they would trigger. So వీళ్ళు సెక్యూరిటీ బాగా ఫాలో అవుతారు ఇక్కడ.
Automated temperature, centralize temperature.
And then we also have మనకి ఇలాగ ఒక చిన్న ఇందాక హీటర్స్ చూపించాను కదా, ఇది మనకి ఆటోమేటిక్గా హీటర్స్ అన్నిటిని కంట్రోల్ చేస్తూ ఉంటుంది. లైక్ మనకు కావాల్సిన సెట్టింగ్ సెట్ చేసుకుంటూ ఉండొచ్చు. So yeah, that's it friends. This is the whole, I mean ఐర్లాండ్లో కొంపలు ఎలా ఉంటాయని చూపించడానికి చిన్న వీడియో. సో మన ఫస్ట్ వీడియో కాబట్టి మనకు కొద్దిగా కెమెరా పేరు కూడా ఉంది. సో ఏమైనా తప్పులు ఉంటే మన్నించండి. So signing off, bye.